నమస్తే, నా పేరు శ్వేత, zilla vaaniకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముగింపునకు వచ్చిన గోదావరి పుష్కరాలు, ఇంకా తగ్గని భక్తుల తాకిడి. పుష్కరాల్లో సక్సెస్ఫుల్ గా ఏర్పాట్లు నిరంతరం పర్యవేక్షించిన చంద్రబాబు. కోనసీమలో కూడా తగ్గని పుష్కర రద్దీ, ముమ్మిడివరం ఘాట్లో పోటెత్తిన జనం. అన్నవరం దేవస్థానంకు కాసుల పంట, పుష్కర యాత్రికులతో భలే ఆదాయం. పుష్కర గోదావరి భక్త సంద్రంతో కిక్కిరిసిపోయింది. 12 ఏళ్లకోసారి వచ్చే 12 రోజుల పర్వదినాలు భక్త జనకోటి ఆగమంతో భక్తి పారవస్యం చేస్తున్నాయి. నలుచెరగల నుంచి తరలి వచ్చిన యాత్రికులతో పుష్కర ఘాట్లన్నీ నిండుకుండలా తొణికిసలాడాయి. 11వ రోజు కూడా అదే జనతాకిడి. ఎటు చూసినా జనప్రభంజనమే కనిపించింది. ఇక మిగిలింది ఒకరోజు కావడంతో భారీ సంఖ్యతో తరలివచ్చిన భక్తులు రాజమండ్రి నగరంలోని అన్ని ఘాట్లు నిండిపోయాయి. పవిత్ర పుణ్యస్థానాలు ఆచరించి గోదావరి మాతకు పూజలు చేసిన భక్తజనులు పునీతులయ్యారు.
వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. రాజరాజ నరేంద్రుడు కాకతీయుడు.
తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు, గజపతులు నరపతులు ఏలిన ఊరు, ఆ కథలన్నీ నినదించే గౌతమి హోరు, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లి రాజమహేంద్రీ. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షోముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తాయ స్త్రీ పురుషాః సంపూజితా వస్సురైర్భూయాసుః పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరాశ్రేయసే. ఆది కవిత నన్నయ్య వ్రాసెనిచ్చట శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట. ఆది కవిత నన్నయ్య వ్రాసెనిచ్చట శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట. కవి సార్వభౌములకిది ఆలవాలము, కవి సార్వభౌములకిది ఆలవాలము, నవ కవితలు వికసించే నందనవనము, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రీ. దిట్టమైన శిల్పాల దేవళాలు, కట్టు కథల చిత్రాంగి కనక మేడలు, దిట్టమైన శిల్పాల దేవళాలు, కట్టు కథల చిత్రాంగి కనక మేడలు, కొట్టుకొని పోయే కొన్ని కోటి లింగాలు, వీరేశలింగమొకడు మిగిలెను చాలు, వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి.
పావని త్వం జగత్పూజ్యే సర్వతీర్థమయే శుభే త్వయి స్నాతుమనుజ్ఞా మే దేహి గౌతమి పావని.
పుష్కరాల గోదావరి, ఇది పుష్కరాల గోదావరి.
ఇటు కోనసీమ కూడా పుష్కర భక్తులతో ఓలలాడింది. కోటిపల్లి, అంతర్వేది, అప్పనపల్లి, కుండలేశ్వరం, సోంపల్లి పుష్కర ఘాట్లు భక్తులు పోటెత్తారు. మిగిలిన గ్రామీణ ఘాట్లు కూడా యాత్రికులతో కిటకిటలాడాయి. పుష్కర స్నానాలు ఆచరించిన భక్తులు పితృదేవతలకు పిండ ప్రదానాలు నిర్వహించారు. సమీపంలో గల దేవాలయాల్లో దైవ దర్శనం చేసుకున్న భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఇక పుష్కర స్థానాలకు వచ్చిన భక్తులకు స్థానిక స్వచ్ఛంద సంస్థలు ఆహారం, మంచినీటి సరఫరా చేసి సేవానిరతిని చాటుకున్నాయి.
పితృదేవతలకు పిండ ప్రదానాలు నిర్వహించారు. సమీపంలో గల దేవాలయాల్లో దైవ దర్శనం చేసుకున్న భక్తులు తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఇక పుష్కర స్నానాలకు వచ్చిన భక్తులకు స్థానిక స్వచ్ఛంద సంస్థలు ఆహారం, మంచినీటి సరఫరా చేసి సేవ నిరతిని చాటుకున్నాయి.
నా పేరు హరీష, మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. నేను బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఇక్కడ పుష్కర స్నానానికి వచ్చాము మేము. చాలా హ్యాపీగా ఉంది. ఇది లైఫ్లో ఫస్ట్ పుష్కరం అండి. మహాపుష్కరానికి మేము ఫస్ట్ టైం వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఫస్ట్ టైం రావడం అండి ఇక్కడికి. చాలా బాగుంది.
నా పేరు దీపక్ అండి. నేను శ్రీ విద్యా స్కూల్ 7th 8th class చదువుతున్నాను. తుని నుంచి వచ్చాను నేను. ఇక్కడ పుష్కరాల స్నానం చాలా బాగుందని నా లైఫ్లో ఇదే ఫస్ట్ పుష్కరం. ఇలా మహా పుష్కరం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది గేదెల్లంక. ఇక్కడ నీళ్ళు చాలా బాగున్నాయి. ఇక్కడ ఇంకా స్నానం చేయాలనిపిస్తుంది. ఇట్లన్నీ చాలా సౌకర్యంగా ఉన్నాయి. అందుకే ఇక్కడ అంతా చాలా బాగుంది. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
మేము శ్రీకృష్ణదేవరాయ మహిళా జూనియర్ కళాశాల మరియు రఘుపతి వెంకటరత్నాయుడు డిగ్రీ కళాశాల నుంచి ఎన్ఎస్ఎస్ యూనిట్ పనిచేస్తున్నాయి. గత పుష్కరాలు స్టార్ట్ అయిన కాడి నుంచి కూడా గేదెల్లంక, కుండలేశ్వరం, పల్లవారిపాలెం 3 గ్రామాల్లోని ప్రతిరోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం వేస్తూ ప్రసాదాలు, బిస్కెట్లు, అలాగే మజ్జిగ పంపిణీ చేస్తూ మా ఎన్ఎస్ఎస్ యూనిట్ పిల్లలందరూ కూడా చాలా సహాయం చేశారు. చాలా వర్క్ చేసి ప్రజలందరికీ, భక్తులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ స్నానాలు చేసినప్పుడు కానీ, ముసలి వాళ్ళకి కానీ, పిల్లలకి కానీ అన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేస్తూ చెత్త చెదారం తొలగిస్తూ పరిసరాలను అవి పరిశుభ్రం చేశారు. వీళ్ళు ఎన్ఎస్ఎస్ యూనిట్లో ఉండి వారి యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి, భావం వాళ్ళ ప్రజల్లో ఏర్పడాలి, పిల్లల్లో కూడా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది కాలేజీ తరఫున.
నా పేరు మణి, సెకండ్ ఇయర్ చదువుతున్నాను శ్రీకృష్ణదేవరాయ ఉమెన్స్ కాలేజ్లో. పుష్కర సందర్భంగా పుష్కరాల గేదెలంక, కుండలేశ్వరం, పల్లవారిపాలెంలో వృద్ధులు స్నానాలు సాయం చేయడం జరిగింది. పరిసరాలను శుభ్రంగా ఉంచాం. అదే రకంగా ఎవరు ఇబ్బంది పడకుండా మంచినీళ్ళు, వాటర్ అది సేవలు అందించాం. దీని మూలంగా వారికే కాకుండా మాకు కూడా చాలా ఆనందంగా.
నా పేరు భవ్య, నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. శ్రీకృష్ణదేవరాయ కాలేజ్ నుంచి వచ్చాను. మేము ఈ పుష్కరాల సందర్భంగా ఎన్నో ఎన్నో రకాల సేవలు అందించడానికి ఎన్నో ఎన్నో ఊర్లను తిరుగుతున్నాం. ఈ విధంగా మేము పల్లవారిపాలెం, కుండలేశ్వరం, గేదెల్లంక ఈ మూడు గ్రామాల్లోనే రోజు
సర్వీస్ చేస్తున్నాం.
రోజు సేవలు చేయడానికని వస్తున్నాం.
ఏమేం చేస్తున్నాం చెప్పి, ఏమేం చేసాం? మజ్జిగ,
మేము ఎంతో మందికి, వృద్ధులకి, చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్స్, పులిహార, మజ్జిగ, ప్రసాదాలు పంచిపెట్టాం. ఎంతో మందికి ఎన్నో సేవలు అందించాం. వృద్ధులకు సహాయం చేసాం. చెత్త చెదారం మా ఉపాధ్యాయుల సహకారం, ఈ గ్రామస్తుల సహకారం, మా సహకారం అన్నీ మాకు తోడుగా.
మరి అధికారులు బాగా చేస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గోదావరి పుష్కరాలు విజయవంతంగా ముగిసేందుకు నిరంతరం శ్రమించారు. రాజమండ్రిలోనే మకాం వేసిన సీఎం భక్తులకు సకల సదుపాయాలు కల్పించారు. ఎప్పటికప్పుడు సమీక్షలు, తనిఖీలు చేసి ఏర్పాట్లలో తేడా లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. సౌకర్యాలపై భక్తుల మధ్యకు వెళ్లి లోటుపాట్లపై ఆరా తీస్తూనే ఉన్నారు. పుష్కర ఘాట్లను కూడా నిరంతరం పరిశీలించి శానిటేషన్, ఇతర సమస్యలు రాకుండా చక్కని చర్యలు తీసుకున్నారు.
పుణ్యనది స్నానాలు శ్రీకరాలు శుభకరాలు పావనమగు జీవనాలు. గోదావరి పుష్కరాల పుణ్యనది స్నానాలు శ్రీకరాలు శుభకరాలు పావనమగు జీవనాలు. దేశ దేశ ప్రజలందరికీ ఇవే ఇవే స్వాగతాలు, ఇవే ఇవే స్వాగతాలు.
గోదావరి పుష్కరాల.
గోదావరి పుష్కరాలు అన్నవరం దేవస్థానానికి కాసుల పంట పండించాయి. 10 రోజుల్లో దేవస్థానానికి దాదాపు 4 కోట్ల మేర ఆదాయం సమకూరింది. ఇంకా హుండీళ్లు లెక్కించాల్సి ఉంది. సత్యదేవుణ్ణి చూసేందుకు ఇంకా పుష్కర భక్తులు ఎగబడుతూనే ఉన్నారు. 11వ రోజు కూడా రత్నగిరి జనసంద్రాన్ని తలపించింది. వేల సంఖ్యలో తరలివస్తున్న భక్తులకు ఆలయ అధికారులు అన్ని సౌకర్యాలు కల్పించారు. పుష్కరాల చివరి రోజును కూడా భక్తుల రద్దీ మరింత పెరిగే సూచనలు ఉన్నందున అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు.
వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. శతాబ్దాల చరిత గల సుందర నగరం, శతాబ్దాల చరిత గల సుందర నగరం, గత వైభవ దీప్తులతో కమ్మని కావ్యం. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. రాజరాజ నరేంద్రుడు కాకతీయులు, తేజమున్న మేటి దొరలు రెడ్డి రాజులు, గజపతులు నరపతులు ఏలిన ఊరు, ఆ కథలన్నీ నినదించే గౌతమి హోరు. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లి రాజమహేంద్రి. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దధతో వక్షోముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం స్త్రీ పుంసయోగో.
భద్రాచలం నుంచి, మహబూబ్నగర్ జిల్లా నుంచి వచ్చినామండి. భద్రాచలం పుష్కర దర్శనం అయింది కానీ స్వామి దర్శనం అయితే కాలేదు. రాజమహేంద్రలో కూడా అంతే, పర్ణశాల దర్శనం కూడా కాలేదు, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు. ఇక్కడ మాత్రం అయింది దర్శనం. మూడో రోజుకి ఇక్కడ ఈ స్వామి దర్శనం అయింది. ఇక్కడ టూరిస్ట్ వచ్చిన చాలా 10 కిలోమీటర్ల దూరం పెట్టేసిండ్రు. భద్రాచలం చాలా ఇబ్బంది అవుతుంది అసలు.
ఓకే. తూర్పు ఈ రెండు రాజమండ్రి ఇక్కడ కూడా ఇబ్బంది అయింది.
రాజమండ్రి కూడా 5-6 కిలోమీటర్ల దూరం పెట్టేసిండ్రు. నడిచి నడిచి మస్తు చేతగాని వాళ్ళు బస్సులో టూరిస్టులే ఉండిపోయారు.
ఇంకా మరి అలా పెట్టకపోతే వెహికల్స్ అన్ని ఒక చోటకు వచ్చేస్తే ఇబ్బంది అవుతుంది.
వెహికల్స్ అనేది కొద్దిగా ఇబ్బంది అయింది, గట్లనే ఉంది.
ఓకే.
పుష్కర భక్తులకు చేతనైన సాయం అందించేందుకు చాలా సంస్థలు ముందుకొచ్చాయి. అయితే జాతీయ రహదారిపై ఉన్న టోల్ గేట్ నిర్వాహకులు మానవ సేవ కన్నా ధనార్జనే లక్ష్యంగా ఎంచుకున్నారు. టోల్ ఫీజు వసూలు చేయొద్దని సాక్షాత్తు సీఎం చంద్రబాబే ఆదేశించిన టోల్ పంజా నిర్వాహకులు మాత్రం వాహనదారుల నుంచి ముక్కుపిండి టోల్ ఫీజు వసూలు చేస్తున్నారు.
టోల్ ప్లాజాలకు వారం రోజులేమో ఫ్రీగా అని చెప్పినారు. ఓ టోల్గా కొన్ని బస్సులు తీసుకుంటున్నారు, కొన్ని బస్సులు తీసుకోలేదు. ఒకసారి 290 తీసుకుంటారు, ఒకసారి 350 తీసుకుంటారు, 320 తీసుకుంటారు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తీసుకుంటారు. మాకేం పైనుంచి ఏం రావడం లేదు, మేము డబ్బులు తీసుకుంటాము. కొన్ని బండ్లు ఎక్కువ అయినప్పుడు పంపించేస్తాం, లేదంటే తీసుకుంటాము అని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు అడిగితే మేము తీసుకుంటాము, మాకు ఎవరు ఫ్రీ అని చెప్పి చెప్పడం లేదు అని చెప్పినారు.
మామూలుగా బండి ఆపి 50 రూపాయలు తీసుకున్నాం. బిల్లు అవ్వలేదు.
రిసిప్ట్ ఇవ్వట్లేదా? మరి అడగలేదా మీరు రిసిప్ట్?
అది ఏమో తెలియదు కదా, అందుకంటే.
ఓకే, ఎక్కడనేది, ఎక్కడది ప్లేసు?
మాదే విజయనగరం.
విజయనగరం నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
రాజమండ్రి 50 రూపాయలు.
50 రూపాయలు ఫీజు, రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు.
తొండంగి మండలం బెండపూడి గ్రామ పెద్దలు పుష్కర భక్తులకు సేవా కార్యక్రమాలు చేపట్టారు. తిరుగు ప్రయాణంలో ఉన్న భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టారు. కార్యక్రమం చలికి వీరేంద్ర, రాజు, యేసుబాబు, లోకేష్ పర్యవేక్షణలో జరిగింది.
పుష్కరాల గోదావరి, ఇది పుష్కరాల గోదావరి.
అలాగే గౌతమ ఘాట్లో కూడా పెద్ద ఎత్తున యాత్రికులు పుష్కర పుణ్యస్నానాలు ఆచరించారు.
పుష్కలముగ పుణ్యములందించే పుత్తడి దేవేరి, పుత్తడి దేవేరి.
గోదావరి పుష్కరాలను అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న చంద్రబాబు కేబినెట్ రాజమండ్రిలో భేటీ అయింది. దాదాపు 4 గంటల సేపు కొనసాగిన మంత్రివర్గ సమావేశంలో పలు అంశాలపై సమగ్రంగా చర్చించారు. Seed capital, capital region road మ్యాప్లను మంత్రివర్గం ఆమోదించింది. పుష్కరాలకు అఖండ దీపారాధనతో ముగింపు పలకాలని నిర్ణయించిన కేబినెట్ ఆ రోజున ప్రతి ఇంటిలో పుష్కర దీపారాధన చేయాలని రాష్ట్ర ప్రజలకు పిలుపునిచ్చింది. పట్టిసీమ ప్రాజెక్టును ఆగస్టు 15 నాటికి పూర్తి చేయాలని నిర్ణయించిన మంత్రివర్గం పోలవరం ప్రాజెక్టును నిర్దేశించి కాలపరిమితిలో పూర్తి చేయాలని నిర్ణయించింది. సమావేశం అనంతరం సమాచార శాఖ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మీడియాకు కేబినెట్ నిర్ణయాలను వెల్లడించారు.
గోదావరి పుష్కరాల్లో మరణించిన 27 మంది మృతుల కుటుంబాలకు క్యాబినెట్ తీవ్రమైన సంతాపాన్ని వ్యక్తం చేసింది. వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని చెప్పి 2 నిమిషాల పాటు మౌనం పాటించడం జరిగింది. సింగపూర్ ప్రభుత్వం ఇచ్చిన 3 మాస్టర్ ప్లాన్లు, seed capital, capital city, capital region, Seed capital, capital city, capital region road మ్యాపులను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. సీడ్ క్యాపిటల్ అక్టోబర్ 22వ తేదీన 3000 ఎకరాల స్థలంలో గౌరవ ప్రధానమంత్రి చేత శంకుస్థాపన జరుగుతుంది. అక్టోబర్ 22వ తేదీన గౌరవ ప్రధాని చేత 3000 ఎకరాల స్థలంలో శంకుస్థాపన చేయడం జరుగుతుంది. సిఆర్డిఏ రెగ్యులేషన్ అథారిటీగా ఉంటుంది. సిసిడిఎంసి ఆపరేషనల్ అథారిటీగా ఉంటుంది. CRDA regulation authority, CCDMC operational అథారిటీగా ఉంటుంది. అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్ స్విస్ ఛాలెంజ్తో సింగపూర్, జపాన్ ప్రభుత్వాలను పిలుపునిచ్చాం. షంఘై ఏ విధంగా అంతర్జాతీయ పరిశ్రమలకు క్యాపిటల్ సిటీగా ఉందో, ఏషియా కంట్రీస్కు ఈ అమరావతిని క్యాపిటల్ సిటీ చేసే విధంగా దీని నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా పట్టిసీమ ప్రాజెక్టును ఆగస్టు 5 లోపల మొదటి దశలో నీళ్లు విడుదల చేయాలని, పోలవరం ప్రాజెక్టు కూడా సకాలంలో పూర్తి చేయాలని 266 ఎస్కివేటర్స్తో ఈ కార్యక్రమం ఒక భగీరథ ప్రయత్నం మాదిరి చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలోని ప్రజలంతా అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మున్సిపల్ కార్మికులు సమ్మె విరమించి డ్యూటీలో చేరిన తర్వాతనే వాళ్ళ చర్చలకు పిలిపించి వారి సమస్యలను సానుభూతితో పరిశీలించడం జరుగుతుంది. దీని మీద ప్రభుత్వం ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంది. ఎందుకంటే ఇది ప్రజలు ఇబ్బంది పడే సమ్మె. ఇది ఎప్పుడు కూడా వాళ్ళ సమ్మె విరమించి డ్యూటీలు చేరిన తర్వాతనే ఈ ప్రభుత్వం వాళ్ళ మీద సానుభూతితో వాళ్ళ చర్చలు పిలిపించి తగిన నిర్ణయం తీసుకుంటుంది.
హంపి పీఠాధిపతి విరూపాక్ష విద్యానంద మహాసరస్వతి స్వామీజీ గోదావరి పుష్కరాలకు వచ్చిన నేపథ్యంలో ముమ్మిడివరం మండలంలో గల దేవాలయాలను సందర్శించారు. మురుమల్ల పుష్కరఘాట్లో గోదావరి మాతకు పూజలు నిర్వహించిన స్వామీజీ ఆ తర్వాత శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి భక్తులకు అనుగ్రహ భాషణం ఇచ్చారు.
ఉద్భవం అక్కడ నుంచి అంతర్వేది వరకు ఈ యొక్క నదిలో ఎక్కడ చేసినా తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. అంతేగాని ఇక్కడే చేయాలి అక్కడే చేయాలని ఎక్కడ మనకు లేదు. దేవగురువు బృహస్పతి ఈ సంవత్సరం మొత్తం అంటే వచ్చే సంవత్సరము 19 ఆగస్టు వరకు, 11 ఆగస్టు వరకు ఈ గోదావరి నదిలో 33 కోట్ల దేవతలతో పాటు ఉంటారు. వాళ్ళందరి యొక్క ఆశీర్వాదము మనకు లభిస్తుంది. ఈ సంవత్సరంలో ఎప్పుడైనా సరే చేయవచ్చు ఈ యొక్క పుష్కర స్నానం, దానివల్ల మంచి ఫలితం లభిస్తుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముగింపునకు వచ్చిన గోదావరి పుష్కరాలు, ఇంకా తగ్గని భక్తుల తాకిడి. పుష్కరాల్లో సక్సెస్ఫుల్ గా ఏర్పాట్లు నిరంతరం పర్యవేక్షించిన చంద్రబాబు. కోనసీమలో కూడా తగ్గని పుష్కర రద్దీ, ముమ్మిడివరం ఘాట్లో పోటెత్తిన జనం. అన్నవరం దేవస్థానంకు కాసుల పంట, పుష్కర యాత్రికులతో భలే ఆదాయం. ఇవి బులెటిన్ అప్డేట్స్. జిల్లా సమగ్ర వార్తా విశేషాలకు చూస్తూనే ఉండండి జిల్లా వాణిని. నమస్కారం.